పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో డిఎస్సికి ఎంపికైన వాళ్ళు నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మందికి, తొంభై ఎనిమిదిలో ఎంపికైన వాళ్ళకి ఇప్పటి వరకు పోస్టింగ్లు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక మొన్న రెండు వేల ఇరవై మూడు మార్చి పదిహేడున మార్చి పదిహేడున వాళ్ళని తీసుకున్నాం. అలానే రెండు వేల ఎనిమిదిలో ఎంపికైన డిఎస్సికి ఎంపికైన పంతొమ్మిది వందల పది మందికి మేము వచ్చినాక నియామకాలు ఇచ్చాం. ఐదు వందల ఏడు బ్యాక్లాగ్ పోస్టులకు మొన్న రెండు వేల ఇరవై రెండులో మేము భర్తీ చేసాం. మొన్న మేము వచ్చినాక రెండు వేల పదిలో ప్రత్యేక డిఎస్సి ద్వారా ఐదు వందల ఇరవై ఒక్క మందిని రిక్రూట్ చేసాం. chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఎన్నికల్లో ఎన్నికల్లో మూడు నెలల్లో వస్తున్నాయి అనగా రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఆరు నోటిఫికేషన్ ఇచ్చారు. ఎన్ని ఎన్ని పోస్టులకి? ఏడు వేల రెండు వందల యాభై నాలుగు పోస్టులకి. ఆ పోస్టుల్ని మేము వచ్చినాక రెండు వేల ఇరవై ఒకటిలో పోస్టింగ్ ఇచ్చాం. అంటే ఇవన్నీ మేము వచ్చినా రిక్రూట్ చేసినాయి. ఇప్పుడు ఆ పద్నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది కాకుండా అదనంగా ఇప్పుడు ఆరు వేల ఆరు వేల వంద పోస్టులకు సంబంధించి ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చాం. ఇది ఇప్పుడు మీకున్న పాండమిక్ సిచ్యువేషన్ తెలుసు, రెండు సంవత్సరాలు దేశం ప్రపంచం అంతా అల్లకల్లోలమైన పరిస్థితి. అట్లానే ఎక్కడా కూడా మీకు కొత్తగా ఉద్యోగాలు వచ్చేటటువంటి పరిస్థితి లేనటువంటి సమయాల్లో కూడా మేము ఉద్యోగాలు కల్పిస్తున్నటువంటిది. మీరు అన్నట్టు జాబ్ క్యాలెండర్ జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఇచ్చుండకపోవచ్చు, బట్ ఒకేసారి ఇచ్చాం లక్ష ముప్పై ఐదు వేల ఉద్యోగాలు. రెండో అంశం వచ్చేటప్పటికి పెద్దలు నాగార్జున గారు చాలా బాగా విశ్లేషణ చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా డేరింగ్ స్టెప్ తో వెళ్తారు, చెడ రేపు ఏముంటుందని పబ్లిక్ will decide అని. ఎస్, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఓ రాజకీయ పార్టీగా ఎప్పుడైనా కూడా ఒక నిర్ణయం మీద కట్టుబడి సార్, ఇక్కడ డిస్టర్బెన్స్ వస్తుంది.
ఎవరు ఒకసారి ఆడియో చూసుకోరా, ఎవరి ఫోన్లో డిస్టర్బెన్స్ వస్తుందా ప్లీజ్. దుర్గాప్రసాద్ గారు, వెంకటేశ్వరరావు గారు.
నాదేం లేదమ్మా,
ఒకటి ఒక్కటి
కాదా?
ఐడియా లేదు.
ఏంటంటే ఎక్కడైనా ఒక రాజకీయ పార్టీగా ఒక డేరింగ్ స్టెప్ ఎప్పుడైనా వేయటం అనేది ఇంపార్టెంట్.
ఓకే,
ఎందుకంటే మేము రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్లు ఒకేసారి అనౌన్స్ చేశాం ఎన్నికల నోటిఫికేషన్ రాగానే.
ఇక్కడ కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ లేదు.
chandrababu నాయుడు గారు ఎనిమిది ఎనిమిది దఫాలుగా నామినేషన్ ఆఖరి రోజు దాకా కూడా లిస్ట్ అనౌన్స్ చేస్తానే ఉన్నారు. రెండు, మేము ముందే చెప్పున్నాం, మేము ముందే కొంతమంది అభ్యర్థులు ఆల్రెడీ రెండేళ్ళు మూడేళ్ల క్రితం అనౌన్స్ చేసాం. ఇప్పుడు కుప్పం ఉన్నారు, భరత్ని ఎప్పుడూ అనౌన్స్ చేసాం మేము. అలానే దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్ గారిని టెక్కిల్లో ఎప్పుడూ అనౌన్స్ చేసాం. దేవినేని అవినాష్ ఎప్పుడూ అనౌన్స్ చేసాం. అలా కొన్ని కొన్ని నియోజకవర్గాలు అడ్వాన్స్ గా అనౌన్స్ చేసేసి వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారు. కొన్ని మార్పులు చేర్పులు. ఇప్పుడు పెద్దలు ఏమంటారంటే మార్పులు చేర్పుల్లో ఎందుకు ఇంతమందిని మారుస్తున్నారు అనే దాని మీద కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు. కొత్తదనం కావాలి కదా.
అంటే కొత్తదనం అంటే అంటే ఒక దగ్గర ఒక చోట ఒక నాయకుడికి ఒక స్థాన బలం ఉంటుంది, అభిమానం ఉంటుంది, మనిషి మనిషి నుంచి మనిషికి ఒక ఏదో సంబంధం ఉంటుందండి.
మా మేము నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యే
సంబంధం లేని చోటకి ఒక్కసారిగా తీసి పడేయడం, పిల్లల్ని ఒకసారి హాస్టల్లో వేసిన పరిస్థితి లాగే ఉంటుంది కదా, కాదా?
ఎట్లుంటది మేడం? ఇప్పుడు inews లో మీరు హైదరాబాద్ లో ఉన్నారు, రేపు పొద్దున మిమ్మల్ని inews విశాఖపట్నానికి షిఫ్ట్ చేశారనుకో, వెళ్ళాల్సిందే కదా. ప్రమోషన్ ఇస్తే ప్రమోషన్ ఇస్తే వెళ్ళాల్సిందే కదా, తప్పదు
ఇది ఉద్యోగం, అది
కానీ నాకు
కదా.
రాజకీయం.
నాకున్న ప్రేక్షకులు, నాకు ఒక కెమెరా ఒకటే ఉంటుందండి. నేను ప్రేక్షకులతో దగ్గర సంబంధం, నాకు ఎవరితో ఉండ ఫేస్ టు ఫేస్ ఉండదు.
రెండు,
నా ఫేస్ వాళ్ళు వాళ్ళు నేను చూడను.
పోలిక బాగాలేదు వెంకటరెడ్డి గారు పోలింగ్ మాట్లాడా.
ఒక్క మాట నేను చెప్తాను మేడం, మా దగ్గర నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు పోయినసారి గెలిస్తే దాంట్లో అరవై ఏడు మంది ఫస్ట్ టైం అసెంబ్లీకి ఎన్నికైన వాళ్ళు. ఫస్ట్ టైం అసెంబ్లీకి ఎన్నికైన అరవై ఏడు మంది.
ఎస్ అవునండి, నిజంగా అప్పుడైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ చూసే వేశారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదండి, హండ్రెడ్ percent.
మరి మేము అందరూ సీనియర్లకు ఇచ్చేసి అరవై ఏడు మంది కొత్త వాళ్ళకి. ఇంకొక మాట కూడా చెప్తాను madam, Overall overall strategy చూడండి, మన పాత జనరేషన్ వేరు, ఇప్పుడున్న జనరేషన్ వేరు. రెండు వేల పద్నాలుగులో ఐదు వందల నలభై మూడు మంది పార్లమెంట్కి ఎన్నికైన ఎంపీల్లో మూడు వందల పద్నాలుగు మంది ఫస్ట్ టైం ఎన్నికైన ఎంపీలు. మన రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మంది ఎంపీలు ఫస్ట్ టైం ఎన్నికైన ఎంపీలు. bjp లో అయితే forty forty eight percent first time ఎన్నికైన ఎంపీలు ఉన్నారు. సో కొత్తదనం కావాలి, మార్పులు. ఇప్పుడు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఉండాలని రేపొద్దున వేరే పదవులు అప్పచెప్పొచ్చు. మేము ముందే చెప్పాం, మంత్రివర్గంలో కూడా మేము మార్పులు చేశాం కదా, కొత్త వాళ్ళకి అవకాశం రావాలని. సో ఎక్కడా ఒకటి స్టాండర్డ్ ఈ నియోజకవర్గం నా అడ్డా అని
సరే ఏమండి, కొత్త ఒక ఒక విషయం ఒక విషయం అండి కారుమూరి వెంకటరెడ్డి గారు, ఒక్క విషయం క్లియర్గా చెప్పండి. కొత్త అనేది దేనికి అన్వయించుకోవాలి? ఎందుకు కొత్త కావాలి అంటే వాళ్ళ పాలన పాలన కొత్త రకమైన పాలన కావాలా, కొత్త ముఖం కావాలా, అసలు ఏంటండి ఆ కొత్తదనం దేనికి? ఇప్పుడు కొత్తదనం కోరుకున్నామంటే ఒక స్పెషల్ ఉండాలి, ఏంటి ఆ స్పెషాలిటీ, దేనికోసం అండి ఆ కొత్తదనం?
ఇప్పుడు అందరినీ కొత్తదనం అంటలేదు కదా, కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు సపోజ్ చెప్తాను చెప్తాను అది కూడా.
అదే ఆ కొంతమందిలో ఎందుకు ఆ కొత్తదనం దేనికోసం, అదే ఒక్కటి క్లారిటీ చెప్పండి.
ఇప్పుడు మేము మంగళగిరి రెండు సార్లు మేము ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారికి సీట్ ఇచ్చాం. ఫస్ట్ టైం మా పార్టీ పెట్టినప్పుడు అక్కడ అభ్యర్థిగా ఆయన రామకృష్ణారెడ్డి గారిని పెట్టాం. రెడ్డి సామాజిక వర్గం, బీసీలు అత్యధికంగా ఉన్నటువంటి సామా అత్యధికంగా పద్మశాలీలు ఎక్కువ ఉన్నటువంటిది మంగళగిరి. రెండు వేల పంతొమ్మిదిలోనే మేము మార్పు చేయాలని ఆలోచన చేసాం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు నారా లోకేష్ అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ముఖ్యమంత్రి కొడుకుగా ఉన్నాడు. సో అప్పుడు మాకు ఆ సరైనటువంటి అభ్యర్థిని ఆ టైంలో మనం రిస్క్ చేసి ఉన్నటువంటి సీటుని కోల్పోవటం ఎందుకు అనేటటువంటి ఆలోచనతో మేము ప్రామిస్ చేసాం ఏమని, రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ బీసీకి అవకాశం ఇస్తాం, అలానే మేము గెలిచిన తర్వాత ఇదే పద్మశాలి సామాజిక వర్గానికి ఎమ్మెల్సీ ఇస్తామని ప్రామిస్ చేసాం ఎలక్షన్స్ లో.
ఓకే
మేము రాగానే ఎమ్మెల్సీ ఇచ్చాం. మళ్ళీ ఇప్పుడు అనుకున్న దాని ప్రకారం మార్పులు చేర్పుల భాగంగా రామకృష్ణారెడ్డి గారికి నాలుగున్నరేళ్ల క్రితమే చెప్పాం నెక్స్ట్ టైం మీకు లేదని. సో మార్పులు చేర్పులు చేసాం.
okay
ఇప్పుడు అట్లానే మీకు రేపల్లి ఉంది, మోపిదేవి వెంకటరమణ గారు సీనియర్ గా ఉన్నారు. అక్కడ గౌడ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలి. గుంటూరు జిల్లాలో మేము పోయినసారి ఒక్కటి కూడా గౌడ సామాజిక వర్గానికి ఇవ్వలేకపోయాం, కృష్ణా జిల్లాలో ఇచ్చాం. సో ఇక్కడ ఇవ్వాలన్నాం క్యాస్ట్ Equation.
okay okay right.